హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చుట్టాల గురించి వీడియోలు చేయమంటున్నారు. చుట్టాలు గురించి వీడియోలు చేయాలంటే చాలా జాగ్రత్తగా చెప్పాలండి. ఇది చాలా సెన్సిటివ్ విషయాలు ఇవి. మాది మాకు చుట్టాలంటే ఇల్లు ఏదో పెద్దవాళ్ళు అంటారు కదా, ఇల్లు ఇరకటం పెళ్ళాం మరకటం లాగా ఉండాలని. చిన్న చిన్న కుటుంబాలు చుట్టాలు పోరండి, పెద్ద కుటుంబాలకి అలవాటు పడతారు. అలవాటు పడటం అంటే ఎలా అలవాటు పడతారంటే, ప- మనది మాది అప్పుడు అప్పట్లో టౌన్లో ఇల్లు మాది. మేము మేనత్తలే పల్లెటూరు ఇచ్చారు. వాళ్ళు ఇంకా వాళ్ళ తరఫు వాళ్ళు ఎవరు టౌన్కి వచ్చినా వాళ్ళ చిన్న మామ వాళ్ళు కానీ ఎవరు వచ్చినా సరే ఇంక లాడ్జికి పోయేది ఉండదు. సాయంత్రం మన ఇంటికి వస్తారు. తిండి గిండి అంతా మనమే చూసుకోవాలి. ఎందుకంటే అప్పుడు మా పొలంలో వడ్లు పండేవి, కూరగాయలు కూడా పండించేది మా నాన్నమ్మ. పాపం మా నాన్నమ్మ ఎంత కష్టపడేదంటే ఎప్పుడు ఇంకెవరు వచ్చిన వాళ్ళందరికీ వండి పెట్టడం, ఇదే చేయటం, ఎవరికి కాదనరు వాళ్ళు ఏ టైం ఎవరు వచ్చినా కానీ అలా అలవాటు అలవాటు అయిపోయింది వాళ్ళకి కాదనలేక. కానీ వాళ్ళు మర్యాదలు చేసే కొంది వచ్చేవాళ్ళు ఎక్కువ అవుతుంటారు. వాళ్ళు రోజు డైలీ ఎవరో ఒకరు వస్తానే ఉంటారు మా ఇంటికి. అలా వచ్చి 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 కొంతకాలానికి మళ్ళీ మా చిన్నత్త పెళ్లి చేశాం. వాళ్ళు చాలా పెద్ద కుటుంబం, వాళ్ళు కూడా. వాళ్ళు పొద్దున్న లేస్తే టౌన్కే రావాలి. ఎవరు ఎవరు వచ్చినా ఇక్కడ టౌన్లోనే వాళ్ళు రాత్రికి వచ్చిపోయేవాళ్ళు అనమాట. వాళ్ళకి మర్యాదలు చేయాలి. అప్పట్లో మర్యాదలు బాగా చేసేవాళ్ళు. మాకైతే ఎక్కడికి పోయి అలవాట్లేదు. మా జేజనాయన కానీ మా నాన్నమ్మకి కానీ ఎటు పోరు వాళ్ళు. మాకు అలవాట్లేదు. కానీ మన ఇంటికి వస్తారు. అందరికీ మాకు మర్యాదలు చేయడం అలవాటు. అలా మర్యాదలు చేసి చేసి మా కుటుంబం ఆఖరికి ఏది లేకుండా పోయింది పరిస్థితి. అట్లుంటుంది ఇక చుట్టాల వల్ల. అప్పట్లో టౌన్లో ఇల్లు ఉంది కాబట్టి వాళ్ళు ఇక్కడ చదువుకునే పిల్లల్ని మా ఇంటికాడ ఉంచేవాళ్ళు మూడు నాలుగు సంవత్సరాలు. ఆ తర్వాత ఒక అతను పని నేర్చుకోవడానికి నాలుగు సంవత్సరాలు మా ఇంటికాడ ఉన్నాడు. ముందు మా పెద్దత్తకు సంబంధించిన వాళ్ళ మరుదులు వాళ్ళు మా ఇంటికాడ ఉన్నారు. వాళ్ళు ఎవరు వచ్చినా ఇక్కడ ఇక్కడ ఏదైనా పని చేసేవాళ్ళు మా ఇంటికాడ ఉండేవాళ్ళు. ఇల్లు పెద్దదవటం వల్ల పొలం ఉంది. అయితే మా జేజనాన్న కొంతమంది చేత పొలంలో కూడా పని చేపిస్తాడు. అయినా కూడా పోరు, మొండికేసుకొని ఉంటాడు. ఏం కాదనలేరు. ఆ తర్వాత మా నాన్నమ్మ తరఫు వాళ్ళ అన్న, ఆయన భార్య చనిపోయి మా జేజనాన్న బావమరిది వాళ్ళ మా జేజనాన్న చెల్లెనిచ్చారు. మా అమ్మకు చిన్న ఆయన అవుతాడు ఆయన. ఆయన ఒక నాలుగు సంవత్సరాలు ఏమో ఉన్నారు. ఇట్లా సంవత్సరాల తరబడి వాళ్ళు కాకుండా ఇంక వేరే వాళ్ళు కూడా చాలామంది ఎవరో ఒకరి తరఫు వాళ్ళు వచ్చి ఉంటారు. ఊరు చివరి ఇల్లు, చుట్టూతో పొలము, పొలంలో పక్కన బావి. ఎవరు వచ్చినా మేము భోజనానికి అయితే కాను, మేము కాదనం. మాకు పొలంలోనే గింజలన్నీ పండుతాయి కాబట్టి గింజలు అమ్మేది పని ఏమి ఉండదు. మొత్తం ఆ గరిసెకు పోస్తాం. అట్లనే అదేదో అంటారు చూడు, కాపు వాళ్ళు గాదులైనా మగ్గుతాం కానీ కంసుల వాళ్ళు కాలు కింద గింజలు ఉండలేదని చెప్పి సామెత ఒకటి ఉంది. అట్నే అప్పుడు మా నాన్నమ్మ కూడా అంటుండేది, ఆ గింజలు పండించిన గింజలన్నీ ఎక్కడికక్కడ ఉండేవి, అమ్మేవాళ్ళం కాదు. అట్లా ఆ పంట అమ్ముకుంటే మళ్ళీ పెట్టుబడి డబ్బులు వచ్చాయి కదా. మేము పంట అమ్ముకోలేక మా చేసిన ఇంజన్ల పనులు అవి చేసిన డబ్బులు అవి చేసి మళ్ళీ పెట్టుబడి పెట్టేవాళ్ళు. ఇంకా మాకు ఎప్పుడు డబ్బులు కొరతగానే ఉండేది. ఎందుకు కొరతగా ఉండదు? ఎప్పుడు ఎవరో ఒకరు చుట్టాలు వచ్చి ఇంటి మీదకి ఎవరో ఒకరు తరపు వాళ్ళు, మా నాన్నమ్మ తరపు వాళ్ళు, మా జేజన తరపు వాళ్ళు, వాళ్ళ మా మేనత్తలు ఇచ్చే వాళ్ళ తరపు వాళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉండేవాళ్ళు. ఆ కుటుంబం మా కుటుంబం ఎప్పుడు కూడా వచ్చిన వాళ్ళందరూ పచ్చంగా ఉంది, కుటుంబం బాగుందని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. కానీ మాకు మటుకు ఆర్థికంగా డబ్బు లేక ఎప్పుడు ఇబ్బంది పడేవాడిని. అంత ఆస్తి ఉన్నా కానీ మాకు డబ్బు ఉండేది కదా సక్రంగా. ఎప్పుడు కష్టాలు పడతానే ఉండేవాళ్ళు.
ఇదంతటి కారణం ఏందంటే, ఈ చుట్టాలు బాగా బలగం ఉన్నోళ్ళు ఇచ్చి చేసుకోవటం వల్ల, వాళ్ళ తరపు వాళ్ళు టౌను టౌన్‌లో ఇల్లుండటం వల్ల, ఆహ్, ఇల్లు పెద్దదై పొలంలో ఉండటం వల్ల టౌన్ పక్కన, వచ్చిన వాళ్ళందరూ ఇంకా లాడ్జీ ఖర్చు ఎందుకని మా ఇంటికి వచ్చేవాళ్ళు. అలా చుట్టాల వల్ల మా కుటుంబం ఎలా దెబ్బతినిపోయింది. పొలంలో కూరగాయలు పండినా ఆహ్, మళ్ళా పోతా పో పోయేటప్పుడు మళ్ళా మా నాన్నమ్మ కూరగాయలన్నీ సంచులకేసి పంపిస్తది. ఆహ్, కాదనలేక ఎవరికి కూడా కాదనలేదు. అట్లా అట్లా చూసేవాళ్ళు. కానీ మేము మా తాత గాని, మా మా జేజీనాయన గాని, మా నాన్నమ్మ గాని ఎక్కడికెళ్ళరు. వాళ్ళెళ్ళేది వాళ్ళ అన్న కొడుకు ఒకడున్నాడు. మా జేజీనాయన అన్న కొడుకు పెద్దాయన, మా పెద్దాయన అంటాం. సింగరాయకొండ వాళ్ళ ఇంటికి మాత్రమే పోతారు. అది కూడా లాస్ట్ దశలో, ఫస్ట్‌లో కాదు. వాళ్ళెప్పుడు మా ఇంటికి వస్తుంటాడాయన. ఆహ్, వాళ్ళు భార్యాభర్తలు ఎప్పుడు మా ఇంటికొస్తారు కాబట్టి వాళ్ళు ఒక్కసారి వాళ్ళ ఇంటికి మటుకు పోతారు. వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తుంటారు. మా జేజి నాయన అన్న కొడుకు, కోడలు, పెద్ద కోడలు. అట్లా అక్కడ తప్ప నుంచి ఎక్కడ పోడు మా జేజి నాయన సింగరాయకొండ. మా ఇంటికి మటుకు ఎప్పుడు చుట్టాలొచ్చి వస్తానే ఉంటారు. వస్తే ఒక్కొక్కరు వారం ఉంటారు, ఒకరు పది రోజులు ఉంటారు, నెల రోజులు ఉంటారు. మా జేజి నాయన ఇంకా ఎక్కువ రోజులు ఉండేవాళ్ళు చేతే పొలంలో పని చేపిస్తారు. దానికి కూడా మొండికి పడి ఉండేవాళ్ళు. అట్లా తెలియకుండానే చుట్టాల వల్ల కుటుంబాలు ఆరిపోతాయండి. ఏముంది, తిండే కదా పెడతా ఉంటారు. ఎంతమందికని పెట్టగలరు తిండి? అప్పుదే పండిన గింజలు కూరగాయలు అమ్ముకుంటే డబ్బులొస్తాయి కదా! అయి ఇంకేం అమ్మేదానికి అవకాశం ఉండదు పొలంలో పండినయి మొత్తం. వాటికి మళ్ళా పెట్టుబడి డబ్బులు మళ్ళా మనం సమకూర్చుకోవాలి. అట్లా ఎన్నో కష్టాలు పడ్డారు మా తాత, నాయనమ్మ. అంత పొలం అంత ఆస్తి ఉండి కూడా. ఎప్పుడు ఎవరో ఒకరు ఎవరో ఒకరు తరఫు వాళ్ళు రావటం, హ్మ్. వాళ్ళు ఉండటం, వాళ్ళ వాళ్ళని కూడా కొ- కొన్ని నెలల పాటు ఇక్కడ ఉంచటం, సంవత్సరాల తరబడి చదువుకునే పిల్లకాయలు ఉండటం, పని నేర్చుకునే పిల్లకాయలు ఉండటం, అలా అలా ఉండిపోయారు. కానీ లాస్ట్‌లో అంతమంది అంత ఉండిపోయిన వాళ్ళు కూడా విశ్వాసం మా తాత నాయనమ్మ చనిపోయినప్పుడు చూడటానికి కూడా రాలే. అట్టుండేవాళ్ళు. అవసరం గడుపుకొని పోయేవాళ్ళు కానీ ఎవరు రారు. ఆహ్, ఏమంటారు? ఆహ్, పెట్టిన చేయి పడిపోయిద్దంటారు పెద్దోళ్ళు. పెట్టిన చేయి బాగుంటదంటారు. ఉండదండి. పెట్టిన చేయి పడిపోయిద్ది. ఎవరికంతట వాళ్ళు అవసరం గడుపుకొని వారం పది రోజులు ఉండి వెళ్ళిపోయేవాళ్ళే కానీ, తర్వాత వాళ్ళెవరు దేనికి పట్టించుకోరు. వ్యవహారం ఉండదు. ఇలా కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు ఈరోజు వాళ్ళ పిల్లలు ఇలా ఆ పెద్దోళ్ళు అలా చేయబట్టి వాళ్ళ పిల్లలు ఇలా చిన్న చిన్న కుటుంబాలు రెంట్‌కుండాల్సిన పరిస్థితి వస్తుంది. నేను మా మాకు చిన్నప్పటి నుంచి మా కుటుంబ పరిస్థితిని చూసి నేను నేర్చుకుందేంటంటే, చుట్టాలంటే భయపడటానికి ఇదొక కారణం నాకు. ఆహ్, మా అత్తగారింటికి పోతే అక్కడ నేను నేర్చుకుందేంటంటే అల్లుళ్ళతో పలకరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దగ్గర టెక్నిక్ అనమాట. అల్లుళ్ళ దగ్గర అల్లుళ్ళతో మాట్లాడితే వాళ్ళు నాలుగు, ఐదు రోజులు ఉంటారని భయమంట. అందుకని మా మా అక్కడికి పోతే వాళ్ళు సరిగ్గా పలకరు. ఆహ్, పలికి పలకనట్టుంటారు. అది వాళ్ళ టెక్నిక్. ఆ టెక్నిక్ నేర్చుకున్నోళ్ళు ఈ రోజుల్లో బాగుంటారు. మా కుటుంబంలో మా పెద్దవాళ్ళందరూ అలా ఉండే ఇది చేశారు. అందువల్ల నేను చాలా వరకు తెలుసుకొని కొన్ని సంవత్సరాల తర్వాత పొలం అమ్మిన తర్వాత, అంతకుముందు మేము కూడా అందరితో మంచిగానే ఉంటాం. ఇంటికొచ్చిన వాళ్ళందరూ బాగా రెస్పెక్ట్ ఇస్తాం, బాగానే ఇస్తాం. కానీ ఉపయోగం ఏముంది? వాళ్ళే మనకి మళ్ళా మన మీద విషం కక్కుతారు. మన దగ్గర ఉండిపోయి మన మర్యాదలు పొంది వాళ్ళే మన మీద విషం కక్కుతారు. ఆహ్, ఇంతకుముందంతా నేను అట్నే ఉన్నా ఉమ్మడిలో ఉన్నప్పుడు. నేను ఎప్పుడైతే పొలం అమ్మానో, పొలం అమ్మిన తర్వాత ఇంక నేను ఒకరొకరిని దూరం పెట్టడం మొదలుపెట్టేసా. పెట్టడం మొదలు పెట్టబట్టే ఈ ఒంటి మీద గుడ్డలతోటైనా మిగిలాం. లేకపోతే ఇవి కూడా ఉండవు. ఇప్పుడు దాకా ఉండవు. మా పిల్లలు నా మాత్రం చదివించుకోగలిగారు. ఆహ్, తెలుసుకున్నాం. మీరు కఠినంగా గాని వ్యవహరించకపోతే ఫస్ట్‌లోనే మొత్తం తెలియకుండానే మనం గుల్లైపోతాయి కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు కూడా. అంత పంట పండించి అంత పొలం ఉండి కూడా మేము మా కుటుంబాలు ఎందుకు పనికి రాకుండా పోయినాయి లాస్ట్కి. అప్పులు అప్పులు పాలై మేము అమ్ముకోవడానికి, ఆస్తులు అమ్ముకోవడానికి ఇది ఒక ప్రధానమైన కారణం. అది చుట్టాల వల్ల జాగ్రత్తగా ఉండకపోతే మనం పోకుండా ఉండకపోయినా వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు కూడా మనం ఏంటంటే ఎవరు ముఖ్యమా ఎవరు ముఖ్యం కాదో ఆలోచన చేసుకోవాలి. అలాగే ఆ అనుభవంతో నేను కొంతమందిని పసిగట్టి మా మీద కూడా అట్నే మా ఇంటి మీద పట్టడానికి ప్రయత్నం చేశారు ప్రయత్నం చేశారు. కానీ నేను వాళ్ళని పసిగట్టి నాకు పాత రోజులు నేను గుర్తు చేసుకుని ఈ అనుభవం మీద వాళ్ళని ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేశాను. లేకపోతే ఈరోజు మన కరోనా టైంలో నేను వెళ్ళిపోయేవాడిని. ఎందుకంటే వాళ్ళకి పిలిచి మనం ఆదరించి భోజనాలు పెడితే అంతటితో ఊరుకోరు వాళ్ళు. మన మన వస్తువుల మీద మన దగ్గర ఏదైనా ఆర్థిక సహాయం అంటే అడుగుతారు, మన చెడు కోరిపోతారు వాళ్ళు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈ రోజుల్లో. ఒక పూర్వం రోజులు ఏంటంటే పిలిచి అన్నం పెడితే వాళ్ళకేమి ద్రోహం చేయరు అని అంటారు. కానీ ఈ రోజుల్లో అలా కాదండి, పిలిచి అన్నం పెడితే వాళ్ళకే ద్రోహం చేస్తారు. అన్నం పెట్టింటికి కన్నం పెడతారు. మనం ఆదరించి ఒక్కొక్కరిని పది రోజులు పదిహేను రోజులు ఉంచుకొని పంపితే వాళ్ళే మా మీద విషం కక్కారు.
తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం కాదు, అవి కోసాలే కూల్చిపోతారు, ఇంకేం మిగలదు.
తిన్నింటి వా కూల్చి కూల్చిపోతారు. ఇంక మీకే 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 మన మీద పడి ఏడుస్తూ ఉంటారు.
ఆ, అది.
వాళ్ళేమో ఎదుగుతూ ఉంటారు, వాళ్ళేమో మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. అందుకని ఎవరిని కూడా ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి. నేను ఎందుకని నేను ఎక్కడికి పోను, నేను ఎక్కడికి పోను. ఒకవేళ ఎవరైనా వచ్చినా ఇప్పుడు ఇంతకుముందు అయితే బాగా మర్యాద చేసి పంపించామని, ఇప్పుడు మటుకు నేను ఎక్కడికి పోను. ఎవరైనా వస్తామన్నా నా మా దగ్గర శక్తి లేదు, మా దగ్గర రావద్దని చెప్తాను. అది చుట్టాలైనా కావచ్చు, మనకి స్నేహితులైనా కావచ్చు. స్నేహాలు మనకి ఇప్పుడు ఆన్లైన్ స్నేహాలు ఉన్నాయి కదా, వీళ్ళు కూడా వస్తూ ఉంటారు. అతి వినయం ధూర్త లక్షణం. అంత మూతులు రాసుకున్నంత స్నేహం పనికిరాదు, అది కూడా ప్రమాదమే. అట్లా మనం అతి వినయాన్ని అతి చొరవను తీసుకొని మనం మంచిగా మాట్లాడారు అని చెప్పి మనం కానీ రానిచ్చినట్టయితే మనం పోయినా రానిచ్చినా గొడవలు అవుతాయి. ఆ తర్వాత నా సొమ్ము పోయి దుమ్ము పట్టడం అయితే పరిస్థితి. ఏమంటారు, అంతా అయిపోయి నిష్ఠూరు పడే కన్నా అంత నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలండి. నిష్ఠూరు పడినా పర్లేదు కానీ కఠినంగా ఉన్న వాళ్ళే బాగుంటారు. చాలా కుటుంబాలు ఈరోజు పెద్ద అయినాయి అంటే వాళ్ళు ఎంతలో ఉండాలంటే అంతలో ఉంటారు. నాకు తెలిసిన కుటుంబాలు చాలామంది గృహప్రవేశానికి కూడా ఎవరు పిలవరు భోజనానికి. నాకు తెలిసిన వాళ్ళు అది పచ్చంగా ఉన్నారు వాళ్ళ కుటుంబాలు. వాళ్ళకి తెలుసు వీళ్ళందరినీ పిలవటం, ఆ ఖర్చు అంతా పెట్టడం, మళ్ళీ వాళ్ళ చేత తిడుచుకోవడం ఎందుకు కొంతమంది పిలవరు. పెళ్ళిళ్ళకి కూడా సింపుల్గా చేస్తారు. ఒకవేళ చేస్తే సదీపులు పెడతారు. అది అందువల్ల చుట్టాలతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కానీ అందరూ అలా ఉండరు, కొద్దిమంది మంచి వాళ్ళు ఉంటారు. ఆ మంచి వాళ్ళని గుర్తించండి. ఇళ్ళ మీద పడి ఇల్లులు గుల్ల చేసేవాళ్ళు మటుకు ఎంత దూరంగా పెడితే అంత మంచిది. మమ్మల్ని గుల్ల చేయాలనుకున్నారు, వాళ్ళు నేను ఎంత దూరంలో పెట్టాలో అంత దూరంలో ఫస్ట్లో పసిగట్టి పెట్టేసి. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.